మోకాళ్ల వంచినప్పుడు కట్ కట్ చటక్ అని శబ్దం వస్తుందా? అంటే చాలామంది భయపడతారు, ఇది ఆర్థరైటిస్ కదా అని. కాని నిజమేంటంటే మోకాళ్లలో శబ్దం రావడం అన్నిసార్లు వ్యాధి కాదు. మన మోకాళ్ల జాయింట్లో ఎముకలు, లిగమెంట్స్, కార్టిలేజ్ మధ్య ఒక ప్రత్యేకమైన ద్రవం ఉంటుంది. కొన్నిసార్లు ఆ ద్రవంలో చిన్న గాలిబుడగలు ఏర్పడి అవి పగిలినప్పుడు శబ్దం వస్తుంది. దీనిని క్రెపిటస్ అంటారు. ఇది నొప్పి లేకుండా వస్తే అధికంగా ప్రమాదకరం కాదు. కానీ ఈ శబ్దంతో పాటు నొప్పి, వాపు, నడవడానికి ఇబ్బంది, ఉదయం లేవగానే కాళ్లు గట్టిగా అనిపించడం ఉంటే మాత్రం అది ఆర్థరైటిస్కి సంకేతం కావచ్చు. ముఖ్యంగా ఎక్కువ బరువు, వ్యాయామం లేకపోవడం, ఎక్కువసేపు నేలపై కూర్చోవడం, కాల్షియం, విటమిన్ డి లోపం వల్ల మోకాళ్ల సమస్యలు వస్తాయి. అయితే జాగ్రత్తలేంటి? రోజూ లైట్ ఎక్సర్సైజ్, బరువు నియంత్రణ, మోకాళ్లపై ఒత్తిడి పడే పనులు తగ్గించడం, అవసరమైతే డాక్టర్ సలహా. గుర్తుంచుకోండి, శబ్దం భయం కాదు, నొప్పి వస్తేనే హెచ్చరిక. మీ మోకాళ్ల శబ్దాన్ని నిర్లక్ష్యం చేయకండి, అవగాహనతో కాపాడుకోండి. ధన్యవాదాలు.